ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 22 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు 2వ గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొనెను. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, మూడో భాగం అతని పశ్చాత్తాపం. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, మూడో భాగం అతని పశ్చాత్తాపం. వ్యాఖ్యానాంశం: యెహోవా మనష్షేకును అతని జనులకును హెచ్చరికలు పంపగా వారు చెవియొగ్గకపోయిరి అని 10వ వచనంలో మనం చూస్తాం. మనష్షే ఎంతో ప్రభావం గల వ్యక్తి. చెడుతనం విషయంలో అతడు మౌనంగా ఉండక ఎంతో క్రియాశీలకంగానూ ప్రభావవంతంగానూ ఉండేవాడు. అతని జనులలో అనేక మంది అతనిని అనుసరించారు. మంచి నిమిత్తంగాని చెడు నిమిత్తంగాని మనం ఇతరులపై ఎంత ప్రభావం చూపిస్తామో కొన్నిసార్లు మనం గ్రహించలేం. దేవుడు అష్షూరు రాజును ఇశ్రాయేలు మీదకు పంపగా అతడు మనష్షేను సంకెళ్లతో బంధించి బబులోనుకు కొనిపోయాడు అని 11వ వచనంలో మనం చూస్తాం. లూకా సువార్తలోని తప్పిపోయిన కుమారుని మాదిరిగా ఇతడు కూడా దూరదేశంలోని కష్టాలను, దరిద్రతను అనుభవించాడు. మన అవసరానికి మనల్ని మేలుకొల్పే పరిస్థితులను దేవుడు మన జీవితంలోనికి పంపిస్తాడు. మనష్షే జీవితంలో దేవుడు తన కార్యాన్ని ఆరంభించగా అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను అని 12, 13 వచనముల్లో మనం చూడవచ్చు. అతడు శ్రమలో ఉన్నప్పుడు తనను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. ఇప్పుడు మనష్షే జీవము గల దేవుని నిజమైన కృపను తెలుసుకున్నాడు. తప్పిపోయిన కుమారుని వృత్తాంతములో పాపిలో కలిగే మార్పును గురించి క్రీస్తు వివరించుచు, వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను అని వాడు పలికినట్లు లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో మనం చూడొచ్చు. అంతేగాక అయితే అతనికి బుద్ధి వచ్చినప్పుడు అని వ్రాయబడి ఉన్నది. బైబిలు ప్రకారం నిజమైన పశ్చాత్తాపంలోని అసలైన లక్షణం ఇది. అక్షరార్థంగా మనస్సు మారటం అంటే ఇదే.
కృప వెలుగులో నా పాపానికి తీర్పు ఇది. నన్ను నేను విడచి దేవుని పక్షంగా చేరటమే మారు మనస్సు అంటే. మనష్షేకు తప్పిపోయిన కుమారునికి ఖచ్చితంగా జరిగింది ఇదే. శ్రమ అతని ఆలోచనలను దేవుని వైపు తిప్పింది. అతడు తనను తాను దేవుని సన్నిధిలో బహుగా తగ్గించుకున్నాడు. మనష్షే ఇలా తగ్గించుకుంటాడని ఎవరు ఊహించి ఉంటారు? మనష్షేకు గాని ప్రజలందరికీ గాని దేవుని హెచ్చరిక ఏమనగా, ఇది ఏ దేవుని సత్యమైన కృప, ఈ సత్య కృపలో నిలకడగా ఉండుడి అని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో మనం చూడవచ్చు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.